కొత్త ప్రభాకర్ రెడ్డి గారి దగ్గరికి చాలామంది రావచ్చు, మాట్లాడతారు, కానీ మాకు మాత్రము ఈ ప్రభుత్వం కూల్చాల ఆలోచన లేదు మాకు. ఆ పాపం మేము కూడగట్టుకోము. మేము వాస్తవంగా ప్రభాకర్ రెడ్డి గారికి ప్రజలు పోతున్నారు, మా దగ్గర కూడా ప్రజలు వస్తుంటారు కావచ్చు, ప్రజలు వస్తుంటారు. ఈ ప్రభుత్వం మీద ఎవరు కోపం ఉండడంగా ఆ రకంగా మాట్లాడడంలో తప్పులేదు. కానీ మాకు మాత్రము మా KCR డైరెక్షన్ ప్రకారం 5 సంవత్సరాల కోసం వాళ్ళు ఎన్నిక కాబడ్డారు. ప్రజలు ఇచ్చిన వాళ్ళకి అధికారం కాబట్టి 5 సంవత్సరాలు మంచి పరిపాలన చేసేయాలని కోరుకుంటాం. మా KCR అదే దీవిస్తాడు, మంచి పరిపాలన చేయాలి రేవంత్ రెడ్డి అని కోరుకుంటాడు. మంచి పరిపాలన చేస్తలే కాబట్టి ప్రజల తిరుగుబాటు, ప్రజల భావాన్ని ప్రభాకర్ రెడ్డి గారు ఇప్పుడు జరుగుతుంది, వేరేం లేదు. వాస్తవం కాదా మరి? రియల్ ఎస్టేట్ మొత్తం ఆగిపోలేదా? ఎందుకు నమ్మకం పోయింది రియల్ ఎస్టేట్ వ్యాపారులందరూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద? ఎందుకు KCR ప్రభుత్వం ఉన్నప్పుడు బాంబే నుంచి కానీ ఢిల్లీ నుంచి కానీ విదేశాల నుంచి వచ్చి ఎందుకు పెట్టుబడులు పెట్టారు? KCR గారు ఉన్నప్పుడు ఇదే హైదరాబాద్ నుంచి లక్షల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈరోజు డెవలప్ చేయడం జరిగింది. రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేశారు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిండ్రు. మరి ఎందుకోసం KCR పోగానే ఎందుకు స్విచ్ ఆఫ్ చేసింటే ఆగిపోయింది అంటే నమ్మకం లేదా? నమ్మకం లేదు, నమ్మకం కోల్పోయింది. మేము ఒకటి అంటున్నాం, విదేశాలను అట్రాక్ట్ చేసే విధంగా, వేరే రాష్ట్రాలను అట్రాక్ట్ చేసే విధంగా ఇక్కడ పరిపాలన జరగాలి. జరిగితే పెట్టుబడులు వస్తాయి. ఈరోజు వాస్తవంగా ప్రభాకర్ రెడ్డి గారికి చాలామంది బిల్డర్ పోవచ్చు, చాలామంది ప్రజలు పోవచ్చు. ఈ ప్రభుత్వం మాకు పనులు చేస్తలేని ఆవేదన వ్యక్తం చేయొచ్చు, ఆవేశం వ్యక్తం చేయొచ్చు, అందులో భాగంగా అనొచ్చు. కానీ మా పార్టీకి అటువంటి ఉద్దేశం లేదు, మా ప్రభుత్వానికి ఉద్దేశం లేదు. ప్రభాకర్ రెడ్డి గారు వ్యక్తిగతంగా వాళ్ళ అక్కడ వచ్చిన ప్రజలు డిమాండ్ చేయొచ్చు, కానీ మా పాలసీ మాత్రం మా KCR అటువంటి ఆలోచన పెట్టుకోరు. మా KCR ఎప్పుడంగా పరిపాలన జరగాలని చెప్తాం. 5 సంవత్సరాలు ఇచ్చి పరిపాలన చేయమని అంటున్నాం మేము, మంచిగా చేయమంటున్నాం మేము. రాష్ట్రంలో ఇంకా నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. కూలగొడతాం, KCRని తిడతాం అంటే ఎవరు వస్తారు? ఎవరు రారు కదా. ఈరోజు KCR ఆశీర్వాదం తీసుకొని రేవంత్ రెడ్డి ముందుకోతే ఎంత గొప్పగా ఉంటుండే పరిపాలన. KCR ఆశీర్వాదం తీసుకొని ముందుకెళ్తే ఈ రాష్ట్రం ఎంత అద్భుతంగా ఉంటుండే. కానీ పొద్దున్నైతే KCR తిట్టుకుంటా పోతే నీకు ఎక్కడి నుంచి వస్తారు ఆశీర్వాదాలు? ఇదే తిట్లత్తాయి కదా. ఇప్పటికీ రేవంత్ రెడ్డి గారి మీ సూచన, మా KCRకి అలాంటి ఆలోచన లేదు, మా పార్టీకి అలాంటి ఆలోచన లేదు. ఏమో మరి మీ పార్టీలో ఉన్న లోపల ఏమైనా ఎమ్మెల్యే పరిస్థితి అట్లున్నదో మీరు ఒకటి తెలుసుకోండి. మీరు మీ పార్టీలో అంతర్గతంగా ఎమ్మెల్యేలు గిట్ట నిన్ను కూలగొడతాను అంటారు కావచ్చు, కానీ మా పార్టీ ఉద్దేశం అయితే అటువంటిది లేదు. మేము కోరుకుంటాం రేవంత్ రెడ్డి మంచి పరిపాలన చేయాలని కోరుకుంటాం, ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటాం. ఎందుకంటే KCR తీసుకొచ్చి తెలంగాణలో ఏమున్నది? తెలంగాణ KCR తీసుకొచ్చి తెలంగాణ ముఖ్యమంత్రి ఉంటాను అనుకోలే కదా. KCR Telangana తెచ్చి తెలంగాణ ప్రజలంతా సంతోషంగా ఉండాలని కోరుకున్నాడు. ఆ సంతోషం KCR ఇచ్చిండు, నువ్వు కూడా ఇవ్వమని కోరుకుంటున్నాం కదా. 10 సంవత్సరాలు KCR తెచ్చుకున్న తెలంగాణలో ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఆ సంతోషాన్ని రేవంత్ రెడ్డి ఇవ్వాలని KCR కోరుకుంటాడు. అల్టిమేట్గా ఏ ప్రభుత్వం అయినా తెలంగాణ ప్రజలు సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. కానీ ఈరోజు తెలంగాణ ప్రజలు సంతోషంగా లేరు, రేవంత్ రెడ్డి గారు సంతోషంగా లేరు. కాబట్టి మీ వైఖరిలో మార్చుకోండి, మార్చుకొని తెలంగాణ ప్రజలకు మంచి చేయండి, KCR బాటలో నడవండి అని చెప్పి నేను చెప్తున్నాను. కానీ మరొక్కసారి చెప్తున్నాము, ప్రభాకర్ రెడ్డి గారి వ్యాఖ్యలు అనేది అక్కడ ఉన్న లోకల్ లీడర్లు కానీ ఆ లోకల్ ప్రజల మనోభావాలు, తన సొంత మనోభావాలు తప్ప కానీ పార్టీ యొక్క మనోభావాలు కాదు.